వాడు ఉన్నా గాని ఫలము లేదురా. అంతేనా?
అంతే.
జీవితం పరమార్థం.
రామకృష్ణ అని వాడు ఉన్నా కానీ ఫలమే.
మీ పేరేంది?
నా పేరు గోపాల్.
గోపాల, గోపాలకృష్ణ. మీ ధర్మపత్ని పేరేంది?
లక్ష్మమ్మ.
లక్ష్మీదేవి. ఇంక కుదిరింది, మీ మ్యాచ్ అయ్యింది. ఎంతమంది సంతానం మీకు?
ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
మీ భజన మండలి టీంలో సభ్యులేనా మీరు?
ఇంకా సభ్యులేమే, 3 ఏళ్ళు.
ఐడి కార్డు ఏంది?
ఐడి కార్డు నిన్న మొన్న తెస్తలేను. తెస్తలేను ఇంకా జర ఏదో తొందరలో పడి అక్కడ మిర్చిలో పోయినా.
బొట్టు కూడా లేదు మీకు.
బొట్టు అంటే ముఖం కడుక్కున్నా బయట.
సంతోష, పర్లేదు, మర్చిపోయి ఉంటావు. మరి ఇక్కడ నీకు ఏ పాటలు అంటే ఇష్టం? రాకమాచంద్రనా, ఏదంటే ఇష్టం?
రాకమ్మ చీరలో చెప్తా, పొన్నలూరు చెప్తా, ఇంకా అప్పుడప్పుడు ఇంకా గిదే దేవుని పాటలు అవి.
పచ్చ పచ్చలు అవి చెప్తా. మీ ఊరు ఏ ఊరు?
వల్లభరావుపల్లి.
వల్లభరావుపల్లి. నువ్వు వేషం కడతావా?
వేషం కడతా.
మీ ఊళ్ళో మల్లికార్జున ఆట జోరుగా ఆడతావా?
మల్లికార్జున ఆటలో భ్రమరాంబది కట్టిన.
భ్రమరాంబ కట్టినావు. సరిపోయింది, ఆయన భార్యవే కదా, శివే భార్యవే.
భ్రమరాంబది కట్టిన. శివగామి కళ్యాణం దాంట్లో పార్వతీదేవి కట్టిన.
మొత్తం ఇద్దరు వాళ్ళ భార్యలే.
యక్షగానంలో రంభేషం కట్టిన.
అమ్మో, ఇది సరిపోయింది. ఒక రంభ పద్యం ఏదైనా పాడతావా చిన్నది?
వనితా గంధర్వశీలనమ్మ నా అంటే ఏ కథలు మీన?
పాడు. ఏదైనా ఒకసారి ఇట్లా కొంచెం.
వనిత గంధర్వశీలనమ్మ నా వార్త నీకు
ఇదనే అంటే వాడడం కూడా?
స్పీడు.
మరి అదే అట్లనే వాడు సేమ్.
అదే స్పీడ్ అంట.
అట్లనే అను, ఇప్పుడు ఏముంది అను, నందేవాడు చేయలే కదా.
గట్టివాడు.
అంటే తను ఓ పద్యం ఇచ్చగానే వాడు ఎట్లుంటది?
ఎగిరినట్టు.
ఇట్లా ఇలా ఎగరాలి ఇప్పుడు.
అది ఎట్లా పాడతావు అంటే దరువు మీద అంటున్నాడు.
దరువు మీద అన్న.
సరే, సంతోషపడి నీకు చెప్పిన కాడికి చాలా సంతోషం. కదా, అసలు ఆయన వచ్చిందా?
భజన మండలి ఉపాధ్యక్షుడు.
పెద్ద మనిషి.
ఉపాధ్యక్షులా?
అధ్యక్షుడు.
మరి అమ్మా నాన్నకు మొక్కరా, అది దేవుళ్ళే తండ్రులు.
దేవత.
అది అయితే ఈ పాట ఈయన మా ఊర్లోకి వచ్చి మల్లికార్జున దేవస్థానం దగ్గర చెప్పడం జరిగింది. ఈ పాటను ఈయన చెప్తుంటే నేను రికార్డ్ చేసి రాసుకొని నేను కూడా అక్కడ నాకు వచ్చేదాకా చెప్తూనే ఉంటా. మరి ఉపాధ్యక్షులు మీనంబరం స్వామి, అది భజన మండలికి ఉపాధ్యక్షులు. మరి సుపరిచితులు, అందరికీ సుపరిచితులే, అన్ని ఆలయాలకు వస్తుంటాడు. మరి మంచి వాళ్ళకు మంచి చెట్లకు రాళ్ళ దెబ్బలు ఎట్లనో భక్తులకు వీళ్ళందరూ కూడా ఎక్కువ తాకట్లు ఎక్కువ చెప్తుంటారు. మనం అడుగుదాం పలానా ఊరు ఏ అంటారు. వాస్తవానికి వీరు ఆ ప్రతి ఆలయాలు తిరుగుతుంటారు, మస్తు పనులు అందరికీ ఉంటాయి, అయినా వదిలేసి తిరుగుతుంటారు. మనందరికీ ఉంటాయి. కానీ మరి వీళ్ళు కూడా, మీ పేరేంటండి?
కిష్టారం శ్రీనివాసరెడ్డి.
కిష్టారం శ్రీనివాసరెడ్డి.
గ్రామం మున్నలూరు, మండలం మిడ్జిల్. పరుషవేదేశ్వర స్వామికి అనుబంధం చాలా గొప్పది. అయితే మేము గత మాస శివరాత్రి సంకల్పించిన తర్వాత నాకు ఒక ప్రమాదం జరిగింది. రోడ్డు ప్రమాదంలో నిజంగా ఈ యొక్క పరుషవేదేశ్వర స్వామి యొక్క గుడి, అదే వెంబడే నందీశ్వరుడు వచ్చి ఆ యొక్క వాహనానికి ఇట్లా అడ్డు నిలబడిన తర్వాత తాకే వ్యక్తికి చిన్న గాయం తగిలింది, ప్రాణాలు పోలేదు.
నిలబడ్డట్టు.
అది ఒక ఘోరమైన సంఘటన నుంచి పరశువేద స్వామి కాపాడిండు. రెండొకటి, నాకు అఖండమైన జ్ఞానాన్ని కూడా ప్రబోధించిండు. అంటే గురు పరంపరమైనటువంటి జ్ఞానం ఇక్కడ నేను తబలా వాయిస్తూ చూడడానికే తబలా వాయిస్తున్నా, అంతర్గతంగా 3 గంటలు నాకు ప్రబోధించిండు. ఆ యొక్క రుణాని కోసం ఇక్కడ గురుగీత పారాయణం, అఖండమైనటువంటి పూజ చేయడం జరిగింది. అంటే ఇతడు మన యొక్క మనోవాంఛలు, అంటే ఏ వ్యక్తి ఏ విధమైన కోరిక చేత వచ్చి స్వామికి నమస్కరిస్తాడో ఆ సంస్కారం చేస్తాం. నేను నిజంగా సంసారంలో ఎదగాలనుకున్నా, రాజరాజేశ్వరి యొక్క చీర తీసుకున్నా, ఆ యొక్క ప్రభావం ఊకుంటలేదు. మళ్ళా యొక్క అంటే ఇప్పుడు ఈ యొక్క శివరాత్రి సందర్భంగా ట్రాక్టర్ తీసుకొచ్చి ఇక్కడ నిజంగానే ప్రదక్షిణ చేయాలనే సంకల్పం భగవంతుడు నాకు ఇచ్చిండు.
అంటే కొత్త ట్రాక్టర్ తీసుకొచ్చి,
కొత్త ట్రాక్టర్ తీసుకొచ్చి ఇక్కడ అంటే అతని యొక్క సంకల్పం అంటే నేను ఎప్పుడు తీసుకురావాలంటే స్వామి దర్శనం ఇచ్చిండు, గుడి చుట్టూ ట్రాక్టర్ తిప్పుతుండు.
రేపు శివరాత్రికి.
అంటే ఏ వ్యక్తి ఏ విధమైన కోరిక చేత సంకల్పిస్తాడో ఆ యొక్క కోరికలు అంటే మానసికంగా కానీ, మానసిక కోరికలు కానీ, శారీరకమైన కోరికలు కానీ, భక్తి జ్ఞాన వైరాగ్య కోరికలు కానీ నూటికి నూరు రూపాయల యొక్క పరశువేద స్వామి. అంటే 4 ఆశ్రమ ధర్మాలు, బ్రహ్మచారులు ఏ విధంగా కోరినా, గృహస్థులు ఏ విధంగా కోరినా, వానప్రస్థులు ఏ విధంగా కోరినా, సన్యాసులు ఏ విధంగా కోరినా, ఎవరి మనోభావాలను బట్టి వాళ్ళకు భక్తి జ్ఞాన వైరాగ్యాలు సమస్తమైన కోరికలు తీరుస్తారు. మా జీవితం ఉన్నంత వరకు తుది శ్వాస వరకు స్వామి సేవ చేయాలనే సంకల్పంతో ఒక కంకణంతో ఇక్కడికి వస్తున్నాం. ఈ యొక్క అవకాశం ఇచ్చిన ఆ పరమాత్మ నమస్కరించి ముగిస్తాను.
మీ ధర్మపత్ని పేరేంటండి?
భీమకొండ అక్కడనే ఉన్నాయి.
వచ్చారు ఇక్కడికి, సంతోషం. మీరు జంటకు వచ్చారు దామోదర్ గారు. మీరు మీకు ఎంతమంది సంతానం?
నాకు ఇద్దరు బిడ్డలు, కొడుకు. ఇద్దరు బిడ్డల పెళ్ళిళ్ళైనాయి. కొడుకు కూడా ఉద్యోగం చేస్తాడు, ప్లస్ ఆయన కూడా భక్తి భావనలో ఉంటాడు.
సంతోషం.
మా యొక్క ధార్మికం అంటే 1987 సంవత్సరాల నుంచి 37 సంవత్సరాల నుంచి మాకు ఇదే కోరిక. భగవద్గీత, విష్ణు సహస్రం, లక్ష్మీ అష్టోత్తరం, అఖండ భజనలు, గురుగీతలు.
అది ఒక బాధ తప్పింది, ఎందుకంటే మీ భార్య కూడా ఇక్కడికి వచ్చింది కనుక వేడుకొని ఏమంటట్లేదు.
అట్లేం కాదు, అన్నీ ఉంటాయి.
ఆమె కూడా వచ్చింది కదా, ఇంక సంతోషం, ఇంక కొంచెం బాగా తప్పింది. సంతోషం అండి. మీరు ఉపాధ్యాయులుగా బాగా స్వీకరిస్తూ ప్రతి గ్రామానికి మాదాపల్లి వస్తుంటారు, చంద్రధన వస్తూ సమాచారం అందితే చాలు, పిలవకపోయినా మీరు వస్తూనే ఉంటారు. మరి మీకు ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలకు పిలవకుండా రావాలి. ధర్మగ్రామంలో మీరు మీ వంతు పాత్ర పోసినందుకు మీకు కూడా ధన్యవాదాలు. స్వామి, మీరు ఇంకెవరన్నా మాతా స్వాములు.
దా.